అనంతపురం నగరంలోని వడ్డెర్ల సంఘం జిల్లా కార్యాలయంలో బుధవారం నూతన సంవత్సర వేడుకల్ని ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కుంచపు వడ్డే వెంకటేశులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వడ్డెర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులు, మాజీ వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ దేవల్ల మురళి హాజరయ్యారు. ఈ నూతన సంవత్సరం సందర్భంగా నగరంలోని వడ్డెర్ల కుల బాంధవులు, మిత్రులు, శ్రేయోభిలాషులు పెద్ద ఎత్తున పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో అనేక కష్టాలు ఎదురయ్యాయని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అనేక అభివృద్ధి పనులపై దృష్టి పెట్టి జీవనాడి అయిన పోలవరం పూర్తి చేయుటకి అహర్నిశలు కృషి చేస్తూ రాజధాని అమరావతి కోసం రోజుకు ఇరవై గంటల వరకు పనిచేస్తూ ప్రజల శ్రేయస్సే ముఖ్యమని పనిచేస్తున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని తెలియజేశారు. అలాగే కూటమి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ సాంకేతిక మంత్రి అయిన నారా లోకేష్ కూడా అహర్నిశలు కృషి చేస్తూ రాష్ట్ర భవిష్యత్తు కోసం పాటుపడుతున్నారని తెలియజేశారు. అలాగే వడ్డెర్ల కోసం వడ్డెర్ల సమస్యలైన వడ్డెర్లని ఎస్టీ జాబితాలో చేర్చాలని, కొండ క్వారీల్లో సబ్సిడీల్లో రాయితీ కల్పించాలని, కాంట్రాక్టు పనుల్లో వడ్డెర్లను తీసుకోవాలని, యంత్రాలు సబ్సిడీ ఇవ్వాలని ఎన్నికల్లో హామీ ఇచ్చిన మరియు తెలిపిన సమస్యల్ని తెలుగుదేశం పార్టీ మరియు కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా నెరవేరుస్తుందని తెలిపారు. అలాగే వడ్డెర్ల కోసం కులవృత్తుల్లో పనిచేసే వారికి చేతి వృత్తి పనిముట్లను ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై కోట్లు కేటాయించడం హర్షణీయమని తెలిపారు. త్వరలోనే జిల్లా అంతా పర్యటించి వడ్డెర్ల సంఘం కమిటీలను వేసి వడ్డెర్లను చైతన్యవంతులుగా చేయడం, రాజ్యాధికారం కోసం పోరాటం చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దళవాయి కుమార్, వడ్డే మంజునాథ్, గౌరీ, గోగుల చంద్ర, చెల్ల రామాంజనేయులు, సుబ్బారాయుడు, లక్ష్మీ, నాగేశ్వరి, రంగమ్మ, షాహిదా తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇప్పుడు ఇంతకుముందు పోయిన జనవరిలో అనేక కష్టాలు పడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు చాలా ఇబ్బంది పడారు. కనీసం ఎంప్లాయీస్ కూడా జీతాలు వచ్చేటివి కాదు, మన అవ్వాతాతలకు పింఛను వచ్చేది కాదు. అనేక అరాచకమైన ప్రభుత్వం ఉండే. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఐదుకు అడుగు పెట్టాం, ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదుకు అడుగు పెట్టాం. మనకి ఇరవై నాలుగు ఒక ఉన్నతమైన చరిత్ర కలిగిన రెండు వేల ఇరవై నాలుగు అంటే ఒక చరిత్ర. అనేక పోరాటాలు చేసి కష్టాలు నష్టాలు పడి ఒక ప్రభుత్వం, ఒక మంచి అనుభవస్తుడు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని మన నారా చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో దాదాపుగా ఏకధాటిగా ఏకపక్షాన ఓటు శాతంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు రాష్ట్ర ప్రజలు వన్ సైడ్ ఎలక్షన్ అంటే ఎప్పుడు చూసింది లేదు. మేము గత నలభై ఏళ్ళు చూస్తున్నాం కానీ వన్ సైడ్ ఎలక్షన్ ఎప్పుడు జరగలేదు. చరిత్ర బద్దలు కొట్టిన సంవత్సరం ఏదైనా ఉందో అప్ప అంటే అది రెండు వేల ఇరవై నాలుగు అని చెప్పాలి. కష్టాలకి చరిత్ర అదే ఉంది, విజయాలకి చరిత్ర అదే ఉంది. ఎందుకంటే ఈరోజు మన తెలుగుదేశం పార్టీ ఆయన గెలిచిన, మేము ఒక కష్ట ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాం కార్యకర్తలుగా. ఆయన గెలిచిన ఒక వారానికి మాకు ఫోన్లు వచ్చాయి. ఏమని, ఇప్పుడు కాదు మనం రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలిచాలి, మనం ఇప్పుడు పని చేయాలి, ఆయనకేం అవసరం లేదు, ఇంకా ఆయన వయసుతో కూలి తీసుకుంటే ఆయనకు అంత ట్వంటీ ఒక రోజుకి ఇరవై గంటలు పనిచేస్తున్న ఒక రాష్ట్ర సీఎం ఎవరంటే అంటే మన చంద్రబాబు నాయుడు అని చెప్పాలి. ఎందుకంటే అనేక సుఖ సంతోషంతో బతికిన మన ఇప్పుడు IT మంత్రి వర్యులు, మరి IT మంత్రి వర్యులు మన నారా లోకేష్ బాబు గారు, ఆయనకి ఏమి కర్మయ్యా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసము వాళ్ళ అమ్మ నాన్న ఒక మాటతో గట్టి మనసు చేసుకొని ఆయన కుప్పం టు యాటకో మన పాదయాత్ర దాదాపు వన్ ఇయర్ పాటు పాదయాత్ర సాగాడు. ఆ పాదయాత్రలోనే ప్రజలకి ప్రతి ఒక్క హామీ, కష్ట సుఖాలు తెలుసుకున్నాడు. ఆయన యువ నాయకుడు, మా నాయకుడు, యువ నాయకుడు. ఆయన కానీ కష్టపడి వచ్చాడు, ఏదో ఊరినే రాలేదు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మూడు ముగ్గురు ఉమ్మడి మన పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు అయితే పదహైదేళ్ళ నుంచి పార్టీ పెట్టాడు. మన ఏదో అన్నారంట వాళ్ళ కార్యకర్తలు, అయ్యా సార్ మనం నూట డెబ్బై ఐదు సీట్లు మనం నిలబెడదామంటే, అయ్యా మీరేం చెప్తారు నూట డెబ్బై ఐదు అని, గతం ఆలోచన చేసుకోండి, మనం కార్యకర్తకు వస్తే అన్నం పెట్టే లేదు మన దగ్గర డబ్బులు, ఆ విధంగా ఉంది రాష్ట్రం. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఎట్లా నిలబడతారు, లేదు పొత్తుతోనే పోతాను ముందుకి, పొత్తుతోనే ముందుకు సాగుదాం అని ఆయన ఏకపక్షంగా చరిత్ర బద్దలు కొట్టాడు. ఇరవై ఒక్క సీటు ఇస్తే ఇరవై ఒక్క సీటు పవన్ కళ్యాణ్ సార్ గెలిచారు, వాళ్ళ ఎమ్మెల్యే గెలిచారు. ఇప్పుడు మహాకూటమి ఏర్పడింది. ఇప్పుడు ఇరవై ఐదు నుంచి మనకి రెండు వేల ఇరవై ఐదు నుంచి మంచి ప్రభుత్వం ఉంది, మనకు అన్ని పథకాలు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏది చేయాలన్నా ఒక అనంతపూర్ బ్రాండ్, ఏ ఏ జిల్లానా తీసుకోండి ఫస్ట్ స్టార్ట్ చేసే అనంతపురమే. అందుకనే క్లీన్షిప్గా పద్నాలుగు పద్నాలుగు ఎమ్మెల్యేలు ఇచ్చారు, రెండు ఎంపీలు ఇచ్చారు. ప్రజలు చాలా తెలుగుదేశం ఎండెండ ఉంటారు. మన ఇప్పుడున్న యువ నాయకులు మన నారా లోకేష్ బాబు గారు, I IT మంత్రి వరులుడు, ఆయన అనేక తండ్రి ఇరవై గంటలు పనిచేస్తే ఆయన ఇంకా ఎక్కువ శాతంగా పనిచేసి అనేక పరి పరిశ్రమలు తెస్తున్నాడు. అదంతా మనం దృష్టిలో పెట్టుకోవాలి. మంచి ప్రభుత్వం ఉంటుంది. మనం కష్టపడిన ప్రతి ఒక్క ప్రోగ్రాం పిండి మించి చెక్ చేస్తున్నారు. ఇప్పుడు ఉన్న యువ నాయకుడు మనకు అత్యధికంగా అన్ని రాష్ట్రాలతో కొలిస్తే మన రాష్ట్రము ఐదేళ్ళు పదేళ్ళు వెనక్కిపోయింది. ఇప్పుడు ఈ ఐదేళ్లలో ఈ రెండు మూడేళ్ళలో అనేక సమస్యలు మనకు, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావాల్సింది పోలవరం.
అమరావతి చెప్పుకుంటే పక్క స్టేట్ నవ్వుతారు, మనకి రాజధాని లేదు. ఇప్పుడు అమరావతి కానీ అతి త్వరలో కంప్లీట్ అవుతుంది. పోల పోలవరం ప్రాజెక్టు ఆయనకి నిద్ర లేకుండా కష్టపడిస్తున్నారు, అన్నీ మంచి జరుగుతాయి. అదేవిధంగా ఇప్పుడు మన అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు కానీ ఆ ఇంతకుముందుతో కొలిస్తే పేరుకే వైఎస్ఆర్లో వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం అనేక అరాచకాలు చేసి రోడ్లు లేవు, కాలువలు లేవు. కనీసం మీ ఇంటికి మీ పో మీ ఎమ్మెల్యే ప్రోగ్రాంతో ఆయన వారానికి నాలుగు రోజులు ప్రతి గడప గడపకి పోయి సమస్యలు తెలుసుకొని, అదేవిధంగా అనంతపురంలో రోడ్లు ఎక్కడ చూసినా గుంత పడింటే గుడ్డు వెంటనే అవి మరమ్మతులు చేసి అనంతపురం అంతా మారుస్తున్నాడు యువ నాయకుడు. ఆయన కానీ ఆయన వెన్నంటే ఉండి పార్టీని నడిపిస్తున్నాము ఇది తెలియజేస్తున్నా.
ప్రజలకు, అందరికీ, మిత్రులకు.
అదేవిధంగా అనంతపురం టీడీపీ నా కుటుంబ సభ్యులకి, అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి, నాయకులకి రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ ఐస్ ఆరోగ్యాలతో అన్ని విధాలా అనుభవించి ఈ సంవత్సరం అంతా ఐస్ ఆరోగ్యాలతో ఏడుకొండల వెంకటరామ స్వామి, విజయవాడ కనకదుర్గమ్మ తల్లి మా టీడీపీ కుటుంబ సభ్యులందరికీ వెలవెల ఉండి బాగా జరగాలని ఈ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.